హల్లెలూయా. భక్తుడైన దావీదు రాసిన కీర్తన నాలుగో అధ్యాయములో మంచి మాట మన కొరకు దాచి ఉంచాడు. రెండవ వచనంలో చెప్తున్న మాట ఏంటంటే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదురు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదురు, ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడైన యెహోవా మాట్లాడుతున్న ఈ మాట చాలా విలువైనది. దావీదు ప్రార్థించినప్పుడు దేవుడిని నిర్లక్ష్య నిర్లక్ష్య పెట్టే వారి కొరకు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు సర్వ శరీరులకు దేవుడైన కేవలము యేసుక్రీస్తు ప్రభువారిని రక్షకుడైన క్రీస్తుని అంగీకరించి ఆయన రక్తములో కడగబడి రక్షణ పొందిన వారిని మాత్రమే కాదు, సర్వ శరీరులు ఆయన యొద్దకు వచ్చారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ భూమి మీద ఉన్న సమస్త జనులతో ఆయన మాట్లాడుతాడు. మారు మనసు పొంది రక్షణ పొంది వీళ్ళతో మాట్లాడాడు కనుకే వాళ్ళు క్రీస్తు రక్తంలో కడగబడ్డారు, వారు మారు మనసు పొందారు. ఆయన కృప వాళ్ళ దగ్గరికి వెళ్ళడం వాళ్ళ కనికరం పొందారు. కనికరం పొందడం వల్ల దయ పొంది దేవుని రక్షణ పొందారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇప్పుడు ఇంకా చాలా మంది మిగులున్నారు, కోట్లలో ఉన్నారు ప్రజలు. వీరు వ్యర్థమైన వాటిని వెతుకుతున్నారు. కొంతమంది ఉన్నారు మారు మనసు పొందుతారు, బాప్తిసం పొందుతారు, రక్షణ పొందుతారు, కానీ వ్యర్థమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అబద్ధములు ఆడుట ఆడుటికి వెతుకుతారు. అబద్ధాలు ఆడడంలో కూడా చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తారు. అలాగే వాళ్ళ సొంత కార్యాలు, దేవుని కార్యాలు చూడరు, దేవుని యొక్క పనులు చూడరు, దేవుని చూడరు. కష్టం వచ్చినప్పుడే వారికి దేవుడు కావాలి, బాధ వస్తేనే దేవుడు కావాలి. మేము చాలా ధనము మందిరములో ఇచ్చేసాం, చాలా అన్న అన్నదానం చేస్తాం, వస్త్రదానం చేస్తాం, మందిరానికి కావాల్సిన సౌకర్యాలు అవసరాలన్నీ తీర్చాం, సేవకుని మేమే పోషిస్తున్నాం. ఇలాంటి ఆలోచనలతో ఉన్నట్టు వారు రక్షణ పొందిన వారు చాలా మంది ఉన్నారు. అలాంటి వారు కూడా వీరు ఎలాంటి వారు అంటే వాళ్ళు వాళ్ళు పెద్ద పీఠాలు, ఆగ్రపీఠాలు, ఆగ్రస్థానాలు కోరుకుంటారు. దేవుని స్తోత్రం. అటువారు ఆగ్రస్థానాలు కోరుకొని దేవునికి దూరం అయిపోతుంటారు. ఎందుకంటే గర్వం ఏముండదు, మళ్ళీ ఏం కాదు. గర్వం ఎప్పుడైతే మనలో ప్రవేశించిందో నాశనానికి ముందు గర్వం వస్తుంది. నాశనం అనేది నీ వెనకేసుకుంటున్నావు, ముందు గర్విష్ఠుడు అవుతావు. గర్వి గర్వం ఎప్పుడైతే మనలో ప్రవేశించిందో నాశనం మన వెంట వస్తుంది. దేవునికి స్తోత్రం. అందుకనే దేవుడు ఏమంటున్నాడంటే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చుదురు. దేవుడు ఒక్కడే, సృష్టికర్త ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, విశ్వాసం ఒకటే, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఒక్కడే, ప్రేమ ఒక్కటే, కృప ఒక్కటే, రక్షణ కూడా ఒక్కటే, మారు మనసు కూడా ఒక్కటే. ఒక్కసారే పొందారు మారు మనసు, పదిసార్లు పొందరు. ఇప్పుడు కొన్ని సంఘాలు ఏం చేస్తారు, నీకు మారు మనసు లేదు, మారు మనసు సంఘ మారు మనసు లేని సంఘాలు ఉన్నాయి. మారు మనసు లేని సంఘాలు వాళ్ళు ఎలాంటి అంటే ఈ సంఘంలో ఉన్న వాళ్ళు ఇంకో సంఘంలో తీసి వాళ్ళ సంఘాల్లో తీసిపోతారు. అది మారు మనసు లేని సంఘాలు. మన సంఘాల్లో ఉన్నంటే మరి వీళ్ళు నూతన ఆత్మ దగ్గరికి వెళ్ళరు, నూతన ఆత్మ దగ్గరికి వెళ్ళరు, అన్యజనుల దగ్గరికి వెళ్ళరు. వేరే సంఘాల్లో ఉన్నంటే సంఘ బిడ్డలు, నీకు పరిశుద్ధత లేదు, నీకు నీకు ఈ మారు మనసు సరిపోదు, ప్రభుకి నువ్వు ఇష్టగా ఇష్టడిగా ఇష్టాలుగా జీవించలేవు. ఇదిగో మా సంఘంలో, మా మందిరంలో, ఆ మా మినిస్ట్రీలో మారు మనసు అంత ఇలా ఉంటారు, మా భాష ఇలా ఉంటారు తెలుసా, లాక్కెళ్ళిపోతారు. వీళ్ళందరి కోసం ఏమన్నాడంటే సామెతల గ్రంథంలో వదకి ఈడ్చుకెళ్ళిపోయినట్లుగా ఆ వేస వీడ్చుకెళ్ళిపోతుందట. అదొక రకమైన దెయ్యం. రక్షణ పొందిన తర్వాత నీకు మారు మనసు లేదంటే ఎట్లా? మారు మనసుకి రక్షణకి సంబంధం ఏంటి చెప్పనా? నువ్వు ముందు మారు మనసు పొందితేనే రక్షణ పొందుతావు. మారు మనసు లేకుండా రక్షణ నీ మీదకి ఎలా ఇస్తాడు దేవుడు? దేవుడు ఎలా నిన్ను అంగీకరిస్తాడు? నువ్వు మారు మనసు పొందడం అంటే ఏంటంటే నీ పాప రోత జీవితాన్ని విడిచిపెట్టావు, పాపిష్టి బ్రతుకును వదిలేస్తావు, రోత జీవితాన్ని వదిలేస్తావు, ఈ దేవునికి విరోధమైన కార్యాలను విడిచిపెట్టేస్తావు, లోకములో ఉన్నట్టు ఆ దుర్మార్గం అంతా విడిచిపెట్టేస్తావు, దుష్టత్వాన్ని విడిచిపెట్టేస్తావు. ఇప్పుడు నువ్వు క్రీస్తుకి సమీపస్తుడయ్యావు, క్రీస్తు రక్తములో కడగబడి రక్షణ పొందావు. కాబట్టి ఇంకా నీకు మారు మనసు అనేది అవసరం లేదు. కానీ వేరే సంఘస్థులు చెప్పడం ఎలా చెప్తా తెలుసా? అబ్బా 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 అబ్బా, వారి మాటలట తేనె కంటే మృదువుగా ఉంటాయట. వేశ్య యొక్క నోరు వేశ్య ఆ ఏ రీతిగా ఈడ్చుకొని వెళ్ళిపోద్దో వదక తేబడినట్లుగా అలా ఈడ్చుకెళ్ళిపోతున్నారు. ఆ పరిశుద్ధ ఆత్మ కలిగిన సంఘాల్లో ఉన్నట్టు సంఘ విశ్వాసులందరినీ అలా వెళ్ళిపోయి వాళ్ళతో పాటు నరకానికి పోతారు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా అదే జరుగుతుంది రేపు. హల్లెలూయా. ఎందుకంటే నా కన్నా బిడ్డ నా దగ్గరే ఉండాలి, వేరొకటి దగ్గరికి వెళ్ళి నువ్వే నా తండ్రి అంటే కుదరదు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాడు నా బిడ్డ అంటే కుదరదు. హల్లెలూయా. నువ్వు ఎక్కడైతే మారు మనసు పొంది రక్షణ పొందావో అక్కడ స్థిరంగా ఉండాలి. ఒకవేళ అలా లేదు, నీకు అనుకూలించలేదు, వేరే ప్రాంతానికి వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నావు, అక్కడ దగ్గరలో ఏ ఆత్మీయ సంఘం ఉందో ఆ సంఘానికి వెళ్ళి అక్కడ చక్కగా స్థిరపడు. దేవునికి స్తోత్రం. అంతేని ఎడారిలో గూడుపక్షిలాగా ఈ సంఘం కాదని ఆ సంఘం, ఆ సంఘం కాదని ఈ సంఘం అలా తిరిగితే ప్రాకారం లేని పట్టణం అంటే వాడట. ఆ పట్టణం అట్ట పాడైపోతాడు. దేవునికి స్తోత్రం. అంటే దాని అర్థం ఏంటి? ఆ వ్యక్తి పాడైపోతాడు, వాడు ఎట్టి కాకుండా పోతాడు. ఒక మాటలో చెప్పలేదు, ఎట్టి కాకుండా పోయాడనుకో ఇటు దేనికి పనికి రాడరా అంటారు. ఉంటే వెచ్చగానుండు, చల్లగానుండు, నువ్వు వెచ్చగా ఉండకూడదు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుని గౌరవాన్ని అవమానపరిచేస్తున్నాం మనం. దేవునికి ఉన్న గౌరవాన్ని తీసేస్తున్నాం. దేవుని మాట వింటలేదు, దేవుని చిత్తం చేయటానికి మనం ఇష్టపడట్లేదు. ప్రియులారా, దేవుని చిత్తానుసారంగా కొనసాగుటకు మనం ముందుకు వెళ్ళలేకపోతాం. అబద్ధమైన వాటిని ఎతుకుతాం, మోసపూరితమైన వాటికి మనసిస్తాం, లోకంలో ఉన్న రంగుల వలయాన్ని చూడడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఏదైతే దేవుడు చేయొద్దు అంటాడో అదే బాగుందని చేస్తాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఒకడేమో ప్రార్థన చేస్తే ఇంకొకటి సెల్ ఫోన్ చూస్తాడు. దేవునికి స్తోత్రం. ఆడి పక్కన ప్రార్థన చేస్తున్నాడు, నా కుటుంబం బాగుండాలి, నా భర్త బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి, నా తల్లి ప్రార్థన చేస్తే ఈడొచ్చి అక్కడేమో సెల్ ఫోన్ చూస్తాడు. ఏం వెతుకుతున్నావు? ఏం వెతుకుతున్నావు? అక్కడేమో ప్రార్థన చేస్తున్న తల్లికి ఆటంకంగా ఉండడమే కాక దేవుని నామానికి ఆమె చేసిన ప్రార్థనకి అవమానకరం అవమానం తెస్తున్నావు. అది కాకుండా ఏవైతే చేయొద్దన్నాడో వాటి మీద మనసు పెట్టి నువ్వేం చేసుకుంటున్నావట? నీ దేహాన్ని నువ్వే పాడు చేసుకో. అన్నీ మనం చేసుకుని దేవుడు చేశాడంటే ఎట్లా? దేవుడు తాగమన్నాడా? దేవుడు దొంగలించమన్నాడా? అబద్ధాలు చెప్పమన్నాడా? మోసాలు చేయమన్నాడా? సిగరెట్లు తాగమన్నాడా? పానపరాగలు తాగమన్నాడా? కైనీళ్ళు తాగమన్నాడా? చెడ్డ రోత బ్రతుకంతా మనం చేస్తున్నాం. దేవుడు అంటున్నాడు, నా దేవుడు పరిశుద్ధుడు గనక మీరును పరిశుద్ధంగా ఉండండి. ఆమేన్. నీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి.
దేహంతో మహింపరచాలంటే మనం పరిశుద్ధంగా ఉండాలి. మన మాట, చూపు, తలంపులు, అరికాలు మొదలుకుని నడినెత్తి వరకు, శిరస్సు మొదలుకుని సిరిపాదం వరకు క్రీస్తు యొక్క పోలిక, క్రీస్తు స్వరూపము మనం కలిగి ఉండాలి. క్రీస్తునే కలిగి ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే నిన్ను చూస్తే ఏసైని చూసినట్టు ఉండాలి. ఆమె నిన్ను చూస్తే ఏసైని చూసినట్టు ఉండాలి. అచ్చా ఏసైలాగా మా మా పాస్టర్ గారు చెప్తారని వాళ్ళ మాటలు నువ్వు వెళ్ళి, వాళ్ళ మాటలు నీ సంఘాన్ని విడిచి నువ్వు వెళ్ళావు అనుకో, పోయేది నువ్వు నరకానికి. ఇది గుర్తు పెట్టుకోవాలి. ఖచ్చితంగా నరకానికే పోతావు, అందులో సందేహం లేదు. తీర్పు తీరుస్తావు అంటే తీర్పు అనుకుంటావో నువ్వేమనుకున్నా పర్వాలే, ఏమనుకున్నా ఇబ్బంది లేదు. దేవునికి స్తోత్రం. కనుక కష్టపడ్డానికి దేవుడు నిజంగా నిన్ను ఏర్పాటు చేసి ఎన్నిక చేస్తే సృష్టిలో చాలా మంది ప్రభుని ఎరుగని జనులు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీవు వాళ్ళతో మాట్లాడి యేసయ్య గురించి చెప్పి ఆయన ఎంత గొప్ప దేవుడు, ఎలాగా నిన్ను నీ నీ ఎడల ఏమి కలిగి ఉన్నాడు, ఏ మేలు నీకు చేయగలడు అవి చెప్పు. నీకు ఓపిక ఉండదు, నీకు భయం, వెళ్తే తంతారని, వెళ్తే తంతారని భయం, అన్యజనుల మధ్యకి వెళ్తే ఈడ్స్ ఈడ్స్ కొడతారని. చచ్చిపోవడానికి అయ్యో నేను ఎందుకు సావాలనుకున్నాడు, సేవ ఎందుకు? క్రీస్తు కొరకు సస్తేనే నువ్వు సేవలో ఉండి, క్రీస్తు కొరకు సస్తేనే బలిపీఠ మీద ఉండి, క్రీస్తు కొరకు నువ్వు ప్రాణార్పణ పోయబడితేనే ఆ సేవలో కొనసాగు. అంతేగాని ఇతర సంఘస్థులు తీసుకెళ్ళిపోయి ఇతరుల సంఘస్థుల్ని సంఘం కట్టుకొని నేను సేవకుని డబ్బా కొట్టుకోను. నువ్వు సేవకుడు కానే. ఎంతకాలం, ఎంతకాలం, ఎంతకాలం నా నీతికి ఆధారమగు దేవా అని అంటున్నాడు ఫస్ట్ మొదటి వాక్యంలో. నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరమే, ఇరుకులో నాకు విశాలత కలుగు చేయవాడు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు. ఆమేన్. ప్రార్థన చేయి. నిజంగా దేవుని పిలిచి దేవుని నిన్ను ఏర్పాటు చేస్తే, నేను సేవకుడిగా ప్రతిష్ఠింపజేస్తే, దేవుని దాసుడిగా నిన్ను నియమించుకుంటే నువ్వు దేవుని పని చేయి. వెళ్ళు, చచ్చిపో దేవుని కోసం అంతే.